ఫ్రెండ్స్ నమస్తే ఫ్రెండ్స్, ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను కూడా బాగున్నాను. మీరు బాగుండాలని ప్రతిరోజు ఆ భగవంతుని ప్రార్థిస్తున్నానండి. ఫ్రెండ్స్, ఈరోజు డ్రాగన్ ఫ్రూట్స్ హార్వెస్ట్కి వచ్చాయండి. వెజిటబుల్స్ గట్టా ఏటి లేవు, కానీ దొండకాయలు మాత్రమే ఉన్నాయి. కానీ ఇవి ఉడతలు తినేస్తున్నాయండి. దీన్ని హార్వెస్ట్ చేసేద్దామని వచ్చాము ఫ్రెండ్స్. ఎన్ని కాయలు ఉంటే అన్నీ హార్వెస్ట్ చేసేద్దామని. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ ఉన్నాయండి, చూస్తున్నారా? అలాగే ఆ ప్లాంట్ కూడా ఉన్నాయండి. అవన్నీ మనం హార్వెస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ఎందుకంటే ఉడతలు తినగా మిగిలినవి మనం అనుకోండి, కానీ మరి వేసుకున్నందుకు ఒకటి రెండు తినాలి కదా ఫ్రెండ్స్. ఇవన్నీ హార్వెస్ట్ చేసి మీకు ఒకసారి చూపిస్తానండి. అదిగోండి ఎక్కడెక్కడ కాయలు ఉన్నాయో తీస్తున్నారండి చూడండి. ఈ ప్లాంట్కి ఇంకా కింద కూడా ఉన్నాయి చూడండి. అది చూసారా ఫ్రెండ్స్, ఇవి ఈ ప్లాంట్ అన్నీ ఈరోజు హార్వెస్ట్ చేసేద్దామండి. చూడండి ఫ్రెండ్స్, ఈరోజు నాకు ఎంత ఆనందంగా ఉందంటే చెప్పలేనంత ఆనందంగా ఉందండి. మొన్న మేము కోసుకొని తినగా మళ్ళీ ఒకసారి హార్వెస్ట్ కింద వచ్చాయంటే మీరు ఇంకా 23, 22 కాయల వరకు వచ్చేయండి. చిన్న పెద్ద సైజ్ చూడండి ఫ్రెండ్స్, ఎంత బాగున్నాయో చూసారా ఫ్రెండ్స్. మనము ఇంట్లో ఇంత చిన్న కొమ్మ వేసుకుంటే నాకు 2 ప్లాంట్స్తో వచ్చింది ఫ్రెండ్స్, అంతే. ఇవి ఆర్గానిక్గానే మనం ఇచ్చినటువంటి కిచెన్ వేస్ట్ కంపోస్ట్ ద్వారా వచ్చింది అని చెప్పడానికి నేను చాలా గర్వపడుతున్నాను ఫ్రెండ్స్. నాకైతే చాలా హ్యాపీగా ఉంది. నా హ్యాపీనెస్ని మీతో పంచుకోవడానికి అసలు ఈ కంప్లీట్గా డ్రాగన్ ఫ్రూట్స్ గురించే తీస్తున్నానండి. అలాగే కొన్ని బెండకాయలు, దొండకాయలు ఉన్నాయండి. దొండకాయలు అలా పండిపోతున్నాయి, అవి కూడా హార్వెస్ట్ చేసి చూపిస్తానండి ఫ్రెండ్స్. అలాగే బీట్రూట్ జామ్ అనే ఒక జామ మొక్కని, 2 గులాబీ మొక్కలను కూడా తెచ్చుకున్నానండి నిన్న విజయనగరం నుంచి. అలాగా ఒక మీట్కి వెళ్ళానండి, అప్పుడు తెచ్చుకున్నాను ఫ్రెండ్స్. ఎందుకంటే గులాబీ మొక్కలు మనకి ఎండాకాలం అంతా బాగున్నట్టే ఉంటాయండి. వర్షాలు పడిన తర్వాత మళ్ళీ అవి కొంచెం డల్ అయిపోయినాయండి. అందుకని ఈ 2 మొక్కలు మా వారు నాకు కొనిచ్చారండి. ఇప్పుడు ఇవి రిపోర్ట్ చేయాలండి. వాళ్ళంతా ఉంచి మన గార్డెన్కి అలవాటు చేసిన తర్వాత అప్పుడండి. అదిగోండి ఫ్రెండ్స్, అవన్నీ నేను ఎండలకు ముందు వేసినాయనండి. ఈ రెడ్ బెండ మంచిగానే కోసుకున్నాం ఫ్రెండ్స్. అవి హార్వెస్ట్లు చూపించకపోవచ్చు, కానీ ఇగోండి ఇప్పుడు మళ్ళీ అవుతున్నాయి. ఆ మొక్కలు పైకి వెళ్ళిపోయినాయని కింద నేను వంకాయ మొక్కలు కూడాను మొన్న నారేసినవి పెట్టానండి. ఇగోండి అవి రౌండ్ వంగ. వంగల్లో కూడా చాలా రకాలు వేసానండి. మరి అవి బయటకు వచ్చిన తర్వాత మనం చూద్దాం. ఇది ఫ్రెండ్స్ చూసారండి, ఆ ఎర్రగొంగ చూసారా, అది స్టెమ్ ద్వారానే వచ్చిందండి. అలాగే మేము కోసేసుకున్నాక మళ్ళీ ఆ స్టెమ్స్ అలా గుచ్చేస్తుందండి. ఒక 2-3 అలా ఉండిపోతున్నాయి. అదే ఫ్రెండ్స్, ఇంకా సపోటా అయితే ఫ్రెండ్స్ నేను క్యాంప్ వెళ్ళి వచ్చేసరికి చిగుర్లన్నీ పాడైపోయినాయండి. అంతా అనమాట ఒక చేడు వచ్చేసినట్టుగా అయిపోయింది, చిగుర్లు మాత్రమే. అప్పుడు ఏం చేశానంటే మైలుతుత్తం అంటారు కదా ఫ్రెండ్స్, అది ఒక 6 గ్రామ్స్, సున్నము 6 గ్రాములు వేరే వేరేగా లీటర్ లీటర్ నీటిలో నానబెట్టుకొని దీనికి స్ప్రే చేశాను ఫ్రెండ్స్. అప్పుడు కరెక్ట్గా బాగుంది ఫ్రెండ్స్. ఇది ఫ్రెండ్స్ ఇప్పుడు దొండకాయలు హార్వెస్ట్ చేద్దాం. దొండకాయలు చాలా ఉన్నాయి ఫ్రెండ్స్. ఇదిగోండి ఆకులు తీసేసానండి, ముదిరిపోతున్నాయని. చూడండి తోరణాలే. ఇంక ఇవన్నీ కోసిన తర్వాత మరి ఇంకెన్ని వస్తాయో మీకు కోసి చూపిస్తాను ఫ్రెండ్స్, ఓకేనా ఫ్రెండ్స్? అలాగే చూడండి బుల్లెట్ మిర్చి ఒకే ప్లాంట్ చూడండి కింద సూట్ కేసులో పడింది, ఇది పడి మొలిసిన మొక్క. చాలా బాగా చెట్టు నిండా ఉన్నాయి. నేను అన్ని కాయలు అన్ని పచ్చిమిర్చి తెంపను, కానీ పండిపోయిన ఎర్ర ఎర్రగా ఉన్నాయి కదండి, అవన్నీ ఇప్పుడు హార్వెస్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్, ఓకేనా అండి? పండినవన్నీ కోసేయండి ఫ్రెండ్స్. ఇదిగోండి ఈరోజు మన హార్వెస్ట్, స్మాల్ హార్వెస్ట్. ఇదిగోండి 23 కాయల వరకు డ్రాగన్ ఫ్రూట్స్ అండి. 3-4 కేజీలు ఉంటాయండి. దొండకాయలు చూడండి ఎంత బాగా వేసిన గెత్తాన్ని బట్టి ఎంత బాగా ఊరేయో. ఇదిగోండి బీరకాయలు అండి, ఇది సీజన్ అయిపోయింది, అయినా 3 కాయలు ఇచ్చింది పప్పులోకి. ఇదిగోండి వైట్ బెటర్ కార్డు కూడా చివరికి వచ్చేసిందండి, మళ్ళీ వేసుకోవాలి. గ్రీన్ అండి. ఇదిగోండి బెండకాయలు ఒక 4 వచ్చేయండి. ఇది బుల్లెట్ మిర్చి అండి, పండినవి కోసుకున్నాను ఫ్రెండ్స్. ఇదండి ఆర్గానిక్గా పండించుకొని మన ఆరోగ్యం కాపాడుకోవాలనేది నా కాన్సెప్ట్ అండి. దాని ప్రకారంగానే నేను నడుస్తున్నాను. ఆర్గానిక్గానే వేస్తున్నాను. నా సొంతంగా గత్తం తయారు చేసుకుంటున్నాను, సొంతంగా వేసుకుంటున్నాను. కిచెన్ వేస్ట్, బియ్యం కడిగిన నీళ్ళు, జీవామృతము, వీటితోనే నా గార్డెన్ పెంచుతున్నానండి. ఫ్రెండ్స్ మీకు ఈ వీడియో నచ్చిందండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేస్తూ ఉండండి. నమస్తే అండి.